ఈరోజు మన గౌరవనీయులైన అగ్ర కోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, నాల్సా మేరకు మనం ఈ మెగా లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ అనేది నిర్వహించుకుంటున్నాము. అంటే లోక్ అదాలత్ అంటే మీకు అందరికీ తెలుసు, ఇది వరకు మా వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రాజీ మార్గమే రాజమార్గం. అయితే దీంట్లో వేరే కేసెస్లో కొట్లాడితే ఒకరు గెలుస్తారు, కానీ ఈ లోక్ అదాలత్లో మీరు రాజీ పడితే ఇద్దరు గెలిచినట్టు. ఇక్కడ అంటే ఇద్దరు గెలవడం ఇంపార్టెంట్ అన్నట్టు, ఎవరు ఓడిపోవడం జరగదు ఇక్కడ. దీంట్లో ఇది లోక్ అదాలత్తో మన కాంప్రమైజ్ అవ్వడం వల్ల ఖర్చులు వృధా కావు, టైం వృధా కాదు, మీరు కోర్టులకు ఎక్కువసార్లు తిరిగేది అవసరం ఉండదు, మా ప్రతిసారి వచ్చి కోర్టులో నిలబడి అంత అలసట చెంది అవసరం ఉండదు. వచ్చి కాంప్రమైజ్ అయ్యి మీరిద్దరు మంచి, మీ సంబంధాలు బాగుంటాయి, మీ రిలేషన్స్ బాగుంటాయి. అన్ని ఇవన్నీ ఏంటంటే అతి అతి ఆవే ఆవేశంలో వచ్చి, లేకపోతే అనుకోకుండా యాక్సిడెంట్స్ చేసి, లేకపోతే అత్యాశకు పోయి ఆవేశానికి గురై క్షణికావేశంలో పోయి ఇవన్నీ జరుగుతాయి. దీన్ని కొంచెం కంట్రోల్ చేసి మనం మంచిగా కూర్చొని సామరస్యంగా మాట్లాడుకొని, మన ఇంట్లో మన మధ్య మనం మాట్లాడుకొని, ఎందుకు బయటికి పోయి మన ఇంటి గొడవ బయట పెట్టాలి, మన పరువు మనం బయట ఎందుకు పెట్టాలి, మనం మనం సెట్ చేసుకుంటే బాగుంటుందని ఒక ఆలోచన చేసుకొని ఇక్కడ వచ్చి తక్కువ అసలు రూప వన్ రూపీ ఖర్చు లేకుండా ఇక్కడ వచ్చి కాంప్రమైజ్ చేసుకుంటే మీకు మేము డిగ్రీ ఇచ్చేస్తాము, అవార్డు కాపీ ఇచ్చేస్తాము, దాన్ని మళ్ళీ అపీల్ కూడా చేసుకోలేరు, మంచిగా మీరు హాయిగా అందరికీ ఉండొచ్చు. అంటే ఈ అవకాశాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ యొక్క లోక్ అదాలత్ని విజయవంతంగా చేసిన ఇప్పుడు ఇప్పటి వరకు బాగానే జరుగుతుంది. ఇప్పటి వరకు న్యాయ న్యాయవాదులకు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, పోలీస్ అధికారులకు కానీ అందరూ బాగా మంచిగా అందరూ కోఆపరేట్ చేసినారు. Thank you so much.